గడ్డగోలు హామీలు ఏదైతే ఇచ్చినారో అమలు చేయండి చేతనైతే మేము ఇచ్చినట్టు కరెంటు సరిగ్గా అందించండి చేతనైతే మేము చేసినట్టు వ్యవసాయ విస్తరణలో భాగంగా వ్యవసాయ స్థిరీకరణలో భాగంగా రైతు బంధు ఇవ్వండి కేసీఆర్ పదివేలు ఇస్తున్నాడు నేను పదివేను పదిహేను వేలు ఇస్తా అని డైలాగులు కొట్టడం కాదు చేసి చూపెట్టండి ఇంకా పద్నాలుగు రోజులు మిగిలింది వానాకాలంలో పద్నాలుగు రోజులు మాత్రమే మిగిలింది ఈ పంటకి మరి ఇప్పటికైనా చేతనైతే దమ్ముంటే రైతు భరోసా అయ్యి ఇచ్చిన మాట నిలుపుకో పదిహేను వేల రూపాయలు చొప్పున ప్రతి ఎకరానికి ఇస్తా అని చెప్పినావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా ఆడబిడ్డలకు ఇచ్చిన హామీ రెండు వేల ఐదు వందల రూపాయలు నెలకిస్తానన్నావు ఇచ్చి చూపెట్టు చేతనైతే మా పెద్ద మనుషులకు హామీ ఇచ్చినావు రెండు వేల పెన్షన్ కాదు నాలుగు వేలు ఇస్తా కేసీఆర్ అవ్వకో తాతకో ఇస్తున్నావు నేను ఇద్దరికి ఇస్తా ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులకు కూడా ఇస్తా పెన్షన్ అని చెప్పినావు కదా చేతనైతే చేసి చూపెట్టు మా తమ్ముళ్ళు మా చెల్లెలు ఎదురు చూస్తూ ఉన్నారు రెండు లక్షల ఉద్యోగాలు మొదటి సంవత్సరంలో ఇస్తానని చెప్పిన అశోక్ నగర్కి పోయి అక్కడ డైలాగులు కొడుతూ పోజులు కొడుతూ రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి ఇద్దరు చెప్పిన మాట ఎప్పుడు మరి తొమ్మిది నెలలైంది పదో నెలలో పడ్డది సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు అన్నారు ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు అని ఎదురు చూస్తున్న మా తమ్ముళ్లకు మా చెల్లెలకు చేతనైతే నోటిఫికేషన్లు ఇచ్చి పరిపాలనలోని సత్తాయిందో చూపెట్టు హైదరాబాద్ అతలాకుతలం అవుతున్నది ఒకవైపు పత్రికలు రాస్తా ఉన్నాయి ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది మొన్న ఇరవై ఎనిమిది రోజుల్లో ముప్పై మర్డర్లు అని ఈనాడు పత్రిక రాసింది ఈ నగరానికి ఏమైంది అని చేతనైతే తెలివి ఉంటే హోంమంత్రి శాంతి భద్రతను అదుపులోకి తీసుకుని రా ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది అవకాశం ఉంటే చూసుకో పోలీస్ బండ్లల్లో కనీసం డీజిల్ పోస్తలేరని రాస్తున్నారు కన్లో పోలీస్ బండ్లలో డీజిల్ పోయకపోతే బండ్లు పక్కకు పెట్టినారు పెట్రోల్ బంకులలో మేము భయం బిల్లు లేకపోతే తొమ్మిది నెలల నుంచి అని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు ఇంకోవైపు పాఠశాలలో చాక్ పీసులు లేవు చాక్ పీసులు గొరతందుకు అవకాశం లేక పాఠశాలల్లో ఉపాధ్యాయులు పాఠశాలల్లో అక్కడ ఉండే పిల్లలు బాధపడతా ఉన్నారు మరొక వైపు గ్రామాలలో సభలల్లో సర్పంచులు బాధపడతా ఉన్నారు మాజీ సర్పంచులు మాకు రావాల్సిన బిల్లులు సంవత్సర కాలంగా పెండింగ్లో ఉన్నాయి వెంటనే ఇవ్వండి కొత్త సర్పంచులు వచ్చే లోపల అని వాళ్ళు బాధపడతా ఉన్నారు ఎర్రగారి మీద నోరు బారేసుకోవడం నోటికొచ్చిన బూతులు తిట్టడం పరుష పదజాలం వాడడం పనికి మాలిన అవాస్తవాలను ప్రచారం చేయడం నిన్న మాట్లాడుతుంటే అందరు నవ్వుకుంటూ ఉన్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ తల్లి అందరికీ తల్లి లాంటి తెలంగాణ తల్లిని అక్కడ పెట్టుకుందాం కొత్త సెక్రటేరియట్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు మీద పెట్టుకున్న సెక్రటేరియట్ అక్కడ తెలంగాణ తల్లిని పెడదాం అందరి తల్లిని అంటే లేదు నేను రాహుల్ గాంధీ వాళ్ళ నాయననే పెడతా అని చెప్పి రాహుల్ గాంధీ గారి తండ్రి గారి ఫోటో తెచ్చి అక్కడ పెట్టినాం తండ్రి గారి విగ్రహం తెచ్చి అక్కడ పెట్టినాం పెట్టడమే కాకుండా ఢిల్లీ మెప్పు కోసం ఇన్ని రోజులు బూతులు తిట్టిండు కదా సోనియా గాంధీ గారిని బలిదేవత అని రాహుల్ గాంధీ గారిని ముద్దపప్ప అని నానా బూతులు ఏవైతే గతంలో తిట్టినావో వాటిని కవర్ చేసుకోవడానికి ఈరోజు చాలా కష్టపడి వాళ్ళ ప్రాపకం కోసం నేను చెప్తున్నాడు ఏం చెప్తున్నాడు రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ కనిపెట్టిండట ఇక నీకు నీకు ఎంత తెలివి ఉందో దీన్ని బట్ట చెప్పొచ్చు అయ్యా రేవంత్ రెడ్డి గారు నీకు తెలియదు దరిద్రం ఏంటంటే నీకు తెలియదు అన్న విషయం కూడా తెలియదు నీకు ఎవడు చెప్తే నవ్వు కంప్యూటర్ కనిపెట్టింది రాహుల్ రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీ కాదని ఆయన చార్లెస్ బ్యాబేజ్ అన్నట్టు ఆయన పాపం ఆయన కనిపెట్టిండు ఆయన బాధపడుతున్నాడు ఎక్కడున్నాడు కానీ ఆయన ఆత్మ అది బాధపడతా ఉన్నాడు రాజీవ్ గాంధీ గారు భారతదేశానికి కంప్యూటర్ పరిచయం చేసిన రాజీవ్ గాంధీ గారు కంప్యూటర్ పరిచయం లేదు చేయలేదు భారతదేశానికి పంతొమ్మిది వందల యాభై ఐదులోనే టాటా గ్రూప్ వాళ్ళు టాటా గ్రూప్ వాళ్ళు బొంబాయిలో మొట్టమొదటి కంప్యూటర్ను వాళ్ళు తీసుకొచ్చినారు ఇది నీకు తెలియదు ఆ రోజు రాజీవ్ గాంధీ గారికి పదేళ్ళలో పన్నెండేళ్ళు ఇది నీ తెలివి ఇది నీకున్న పరిజ్ఞానం ఇక దాంతోపాటు మీకు తెలుసు ఈ రాష్ట్రంలో పరిస్థితి ఎట్లా ఉంది అంటే ఒకవైపు చికెన్ గున్యాలు విష జ్వరాలు మరొక వైపు ఈ డెంగ్యూలు పారిశుద్ధ్యం పడకేసింది పట్టణ ప్రగతి లేదు పల్లె ప్రగతి లేదు కనీసం పల్లెల్లో పిచికారి కొట్టించే పరిస్థితి లేదు నీ ప్రభుత్వానికి స్కూళ్ళల్లోనేమో చాక్పీసులకు పైసలు లేవు పల్లెల్లోనేమో పిచికారి కొట్టించేందుకు పైసలు లేవు సర్పంచుల బిల్లులు ఇవ్వవు ఆఖరికి పోలీసుల బండ్లల్లో మరి మమ్మల్ని అరెస్ట్ చేసే వాళ్ళం గొట్టవేటోళ్ళకు వాళ్ళకు కూడా మరి కనీసం వాళ్ళ బండ్లలో డీజిల్ పోసే ముఖం లేదు దాంతోపాటు గార్డ్లకు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు చెప్తూ పోతే ఒకటి ఒకటి రెండు కాదు రాష్ట్రంలో ఒకవైపు హెల్త్ ఎమర్జెన్సీ పెట్టే పరిస్థితి అంత దారుణమైన పరిస్థితి వాళ్ళ పిల్లలు ఎక్కడ చూసినా ప్రతి ఇంట్లో జ్వరాలతో అతలాకుతలం అవుతున్నారు ఇవన్నీ ఒకవైపు ఉంటే పాలనను పక్కన పెట్టి కేవలం కేసీఆర్ను బీఆర్ఎస్ పార్టీని తెల్లారి లేస్తే తిట్టడమే ఒక పనిగా పెట్టుకొని ఒక పనికి మాలిన పాలన నడుపుతున్న రేవంత్ రెడ్డి గారికి ఇవాళ ప్రజాపాలనా దినోత్సవం జరుపుతా ఉన్నాడు అందుకే ఇవన్నీ చెప్తా ఉన్నాడు ఈ సెప్టెంబర్ పదిహేడును ప్రజా పాలనా దినోత్సవం అంటున్నాడు ఈ రాష్ట్రంలో ఇంతవరకు పాలన అనేది లేదు ఆలన లేదు పాలన లేదు గురుకులాల్లో పిల్లలు అవస్థలు పడతా ఉన్నారు విషాహారం తింటూ గురుకులాల్లో పిల్లల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి గురుకుల టీచర్లను రెండు వేల ఐదు వందల మందిని తీసి పక్కన పెట్టేసినారు సడన్గా ఆకస్మికంగా ఇట్లాంటి పరిస్థితుంటే ప్రజాపాలన పేట డైవర్షన్ గేమ్లు ఆడుతున్న రేవంత్ రెడ్డి గారు పరిపాలన మీద దృష్టి పెట్టు పరిపాలన చెయ్యి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చు అందుకే ఇవాళ మేము మా పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి చెప్పేది ఏమంటే ఇకనైనా ఈ పదవ నెల నుంచి అయినా పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకు పోండి తప్పకుండా ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల్ని మీ దృష్టికి తీసుకొస్తూనే ఉంటాం మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం ప్రజాక్షేత్రంలో ప్రజా ఉద్యమాలు నిర్మించి తప్పకుండా ఉద్యమిస్తూ మీరు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసేదాకా మీ అంతు చూస్తాం పడతామనే మాట కూడా తెలియజేస్తూ నిన్న ఏదైతే తప్పు చేసినావో తెలంగాణను అవమానిస్తూ తెలంగాణ ఆత్మను అగౌరవపరుస్తూ తెలంగాణ తల్లి ఎక్కడైతే కొలువు ఉండాలనో అమరజ్యోతి మధ్యన అంబేద్కర్ సచివాలయం నడుమ నట్ట నడుమ తెలంగాణ భవిష్యత్ తరాలకు భవిష్యత్ పాలకులకు కూడా స్ఫూర్తిగా ఉండాల్సిన ఆ స్థలంలో ఎక్కడైతే తెలంగాణ తల్లి కొలువు తీరాలో అక్కడను రాహుల్ గాంధీ గారి తండ్రిని పెట్టినావు తప్పకుండా మళ్ళీ చెప్తా ఉన్నా సకల మర్యాదలతో మేము మళ్ళీ ప్రభుత్వంలోకి వచ్చిన మరుక్షణమే సకల మర్యాదలతో ఆ విగ్రహాన్ని అక్కడి నుంచి తిరిగిని గాంధీ కు పంపిస్తాం అంతగానం ప్రేమ ఉంటే జూబ్లీ హిల్స్లో ఇంట్లో పెట్టుకో లేదా ఇంకో పెట్టుకో కానీ అక్కడ మాత్రం ఖచ్చితంగా తెలంగాణ తల్లే ఉంటుంది ఇది జరిగి తీరుతుంది రాసి పెట్టుకోమని చెప్పి కూడా ఈ నిమజ్జనం రోజు చెబుతూ తప్పకుండా రాష్ట్రంలో గణేష్ పండుగ జరుపుకుంటున్న మా సోదరులకు సోదరి మనులకు ఈ వినాయక నిమజ్జనానికి సహకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి మా తమ్ముళ్లకు మా చెల్లెళ్లకు ఎవరైతే గణేష్ నిమజ్జనానికి ఘనంగా ఊరేగింపుగా గణపతి బప్ప మౌర్య అంటూ ముందుకు పోతున్నారు వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ చివరిగా ఈరోజు మా విద్యార్థి నాయకులను కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసినారు ఏమన్నాం మేము రేవంత్ రెడ్డి చేసిన తప్పుకి రేవంత్ రెడ్డి చేసిన ద్రోహానికి ఎక్కడికక్కడ తెలంగాణ తల్లి విగ్రహానికి లేదా తెలంగాణ తల్లి పటానికి పాలాభిషేకం చేయమని చెప్పినాం ఆ కార్యక్రమానికి పోతుంటే ఇలా ఉస్మానియాలో అరెస్ట్ ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని నియోజకవర్గాల్లో మా విద్యార్థి నాయకులను అరెస్ట్ చేస్తూ ఉన్నారు పోలీసులు వెంటనే ఈ అత్యుత్సాహాన్ని మానుకొని వెంటనే వారందరినీ కూడా విడుదల చేయాలని చెప్పి శాంతియుతంగా ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన చెప్తున్న వాళ్ళ మీద ఈ రకమైన దాడి మంచిది కాదనే విషయాన్ని కూడా వారి